అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా గ్రామంలో మా వదిన గారి ఇల్లు అయితే గృహప్రవేశం జరిగిందనమాట. అయితే చాలా వివరాలతో ఈ వీడియో చేయడం జరిగింది. చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా నిర్మించుకున్న ఇల్లు అనమాట. అయితే ఈ రోజు వచ్చేసి మనకి గృహప్రవేశం జరుగుతుంది అనమాట. గృహప్రవేశం రోజుని తెల్లారుజామున ముహూర్తం ఎప్పుడు పడిందంటే తెల్లారుజామున 4:30కి ఆ టైంకి పడింది అనమాట. అందువల్ల ఏంటంటే ఎక్కువగా వచ్చే అవకాశం లేదు, రిలేటివ్స్ వరకు వచ్చారు. సో ఫ్రెండ్స్, ఒకసారి లోపల కూడా చూపిస్తాను. చూడటానికి అయితే హౌస్ అయితే చాలా పెద్దగా కట్టించారు. ఏంటంటే ఇది మా ల్యాండ్ అనమాట, అది మా ఓన్ ల్యాండ్ అనమాట. అయితే మా రిలేటివ్సే కాబట్టి, మా వదిన కాబట్టి ఈ ల్యాండ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఎక్కువగా రేట్ అయితే కట్టలేదు, 10,000 ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. గదులు కూడా చాలా పెద్దగా కట్టించారు, గదులు కూడా చాలా పెద్దవి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదేంటంటే స్ట్రైట్ గా వచ్చేసి కిచెన్ ఉందన్నమాట. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. అంటే ఇవాళ ఏంటి గృహప్రవేశం కాబట్టి ఈ వంటలు కార్యక్రమాలంతా ఇక్కడ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ప్రసాదం వచ్చేసి భవానీలు తిన్న తర్వాత, అంటే మా గ్రామంలో అంటే ఎక్కువగా భవానీ మాల వేస్తూ ఉంటారు అనమాట ఈ సీజన్ లో. అందువల్ల వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఆ తర్వాత మేము తినాలన్నమాట. అల్మారాలు కూడా చాలా పెద్దవి, అంటే చాలా పెద్దవి కట్టించారనమాట. బాగున్నాయి, స్ట్రాంగ్ గా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ కనిపిస్తున్న పొలం అంతా వచ్చేసి మాదే ఫ్రెండ్స్. ఆ పొలం టేకు చెట్లు వచ్చేసి మా నాన్నగారు వేయించారు అనమాట. అంటే ఇప్పుడు అయితే మా నాన్నగారు లేరు అనుకోండి, కాకపోతే మా నాన్నగారు వేయించారు అనమాట టేకు చెట్లు. అంటే ఈ ల్యాండ్ అనేది ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే మా నాన్నగారు అనమాట. మా నాన్నగారు అభిప్రాయం మీద ఈ ల్యాండ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట మా వదిన గారికి అనమాట. వదిన అంటే రిలేషన్ కాపాడుకోవడానికి ఇది ఒక కారణమని చెప్పుకోవాలి. ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి కదా, ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు ఏంటంటే కుదరదు, ఒక అదే ల్యాండ్ లో ఉండాలంటే మనకు కుదరదు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ పెద్ద ల్యాండ్ తీసుకోవడం జరిగింది అనమాట. మా నాన్నగారు ఒప్పందం వల్ల ఈ ల్యాండ్ అయితే మా వదిన గారికి ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బాగా కట్టించుకున్నారు.
అయితే ఇప్పుడైతే భోజనాలు ఇంచుమించుగా 12:30 అయిపోతుంది. అయినా లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే భవానీలు ఇంకా రాలేదన్నమాట. భవానీలు భోంచేసిన తర్వాత భోజనాల కార్యక్రమం అనేది జరుగుతుంది అనమాట. పేరు?
బాబీ. బాబీ.
బాబీ. ఓకే. ఎక్కడి నుంచి మీరు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచా? నువ్వు అక్కడ పుట్టావా?
ఇక్కడ
ఏ చదువుతావు?
ఇంటర్.
ఇంటర్మీడియట్. ఓకే. ఏం తీసుకున్నావు? ఎంఎస్సి. బాగుందా కోర్సు మరి? ఉంటారు ఈ రోజు వెళ్ళిపోతారా? కూర్చో.
కూర్చోని.
అనే ఈ కట్టడానికి ఎంత అయిందని మొత్తం?
కట్టడానికి
ఎంత అయింది చెప్పాను, పర్లేదు చెప్పు.
1,70,000.
అంటే ఇది గవర్నమెంట్ ఇచ్చింది, దాంతోనే ఇలా పెద్ద కట్టుకున్నారు. గవర్నమెంట్ ఇచ్చిందే.
గవర్నమెంట్.
చూసారు కదండి, అంటే మా అన్నకైతే పర్టికులర్గా తెలియదు. ఏంటంటే మా అన్న వాళ్ళు పెద్దగా చదువుకోలేదన్నమాట అప్పట్లో. అందువల్ల అంటే దేనికి ఎంత ఖర్చు అవుతుంది అన్నది పర్టికులర్గా తెలియదు అనమాట. అయితే <clears throat> మా అన్న వాళ్ళు కట్టుకున్న ఈ హౌస్కి అయితే కంపల్సరీగా 10 లక్షలు పైన అవుతుందండి. ఎందుకంటే చాలా పెద్ద ఇల్లు, చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. చూడటానికి కూడా చాలా పెద్ద ఇల్లు అనమాట. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా 8 నుంచి 10 లక్షలు అవుతుందన్నమాట ఖచ్చితంగా. అయితే మా అన్నకు కొంచెం తెలియదు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది అనమాట. అంటే వాళ్ళు కష్టపడ్డమే తెలుసు వాళ్ళకి, కష్టపడ్డం తప్పించి ఇటువంటి లెక్కలు ఏమీ తెలియవు అన్నమాట. ఏంటంటే మొత్తం మా వదిన గారు చూసుకోవడం జరిగిందనమాట ఈ ఇల్లు కట్టి పూర్తి అయ్యేంత వరకును. చూసారు కదండి, భవానీలు అయితే ఇప్పుడు రావడం ప్రారంభించారనమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా వచ్చేసి 12:30 అవుతుందనమాట. అయితే ఫ్రెండ్స్, భవానీలు పూజ చేస్తారు కాసేపు, అంటే భజన కార్యక్రమం చేసిన తర్వాత అది నైవేద్యం తీసుకొని అప్పుడు మేము ఆరగించవలసి ఉంటుందన్నమాట.
ఏంటంటే అది ఎంత ఖర్చు అయ్యి ఉంటుందంట?
పెద్దగా లాగెట్టరు బిల్లు అంటే ఏంటి?
అవును, 10 లక్షలు అయిపోద్ది. అయినా ఇల్లు కూడా చాలా పెద్దది కదండి, చాలా పెద్దది. ఏదైనా ఇంకా అప్పు చేసి కట్టాల్సిందే.
కట్టాలి.
సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా వచ్చేసి భోజనం కార్యక్రమాలు అయితే మొదలుపెట్టారనమాట. చూసారు కదా, భోజనాలు ఏమంటే బంగాళదుంప కూర, అలాగే బిర్యానీ అనమాట. అంటే ఉల్లిపాయ కూడా వేయకుండా చేస్తారనమాట. అటువంటి బిర్యానీ రైస్, అలాగే ప్రసాదం ఇది పెట్టడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలాగనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి.